మాకు ప్రభుత్వం వారు సర్వే నంబర్ 48లో 2004లో మాకు 90 మందికి ఒక ఊరిచ్చిండ్రు. సుందర్ నగర్ అనే ఒక ఊరిచ్చి అక్కడ మనం కూర్చోబెట్టడం జరిగింది. అయితే దురదృష్టం ఏంటంటే మేము ఇటు ఇంద్రవెల్లి జీపీలో రాము, అటు ఏమైకుంటల జీపీ రాము. తద్వారా ఏమైపోతుందంటే మాకు రావాల్సిన, మాకు సంక్రమించాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్ అన్ని కోల్పోతున్నాం. ఈవెన్ ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డ్స్ వస్తలేవు, లేకపోతే ఏవైనా కానీ క్యాస్ట్ సర్టిఫికేట్, మా death certificate, marriage certificate, birth certificate, ఇటువంటి బేసిక్ సంబంధించినటువంటి ఏ సర్టిఫికేట్ కూడా రాక దాదాపు 500 మంది మేము ఇబ్బంది పడుతున్నాం. మా దగ్గర దాదాపు 500 మంది ఎస్సీ ఎస్టీ పాపులేషన్ ఉంది.
ఇక్కడ మీ ఎమ్మెల్యే ఎవరు అక్కడ?
తర్వాత మా ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారు నూతనంగా ఎన్నికయ్యిండు, ఈ మధ్యలో ఎన్నికయ్యిండు. అంతకుముందు మా ఎమ్మెల్యే రేఖ మేడం ఉండే. ఈ సమస్య జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళిన, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకున్న, ఈవెన్ మా ఫార్మర్ కలెక్టర్ శ్రీమతి దివ్య దేవరాజన్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఇప్పటివరకు ఎలాంటి ప్రగతి లేదు. మేమందరం కొట్టుమిట్టాడుతున్నాం. ఎలాంటి అంటే ఒక అనాథల లేక మేము బ్రతుకుతున్నాం. అక్కడ ఏ వసతులు లేవు, ఇండ్లు లేవు, ప్రభుత్వం నుంచి ఎలాంటి మాకు బెనిఫిట్స్ అందలేకపోతున్నాయి. లాస్ట్కు కనీసం డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ అన్నా దొరకకుండా అయిపోతుంది. ఇటు ఏమైకుంట వాళ్ళు ఇస్తలేరు, అటు ఇంద్రవెల్లి వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఏమంటారు, మీ పరిధిలో మేము లేము, మా పరిధిలో వాళ్ళు రారు అనుకుంటా మమ్మల్ని ఒక <clears throat> ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంద్రవెల్లిలో భారీ బహిరంగ సభ పెట్టాడు రేవంత్ రెడ్డి గారు.
అది మా ఇంటి ముందరనే,
మరి సమస్య తీసుకెళ్ళలేరు అక్కడ ఉన్న అధికారులకు కానీ?
అక్కడికి మమ్మల్ని ఎంటర్ చేస్తే కదా, మా ఇంటి ముంగటనే ప్రోగ్రాం జరిగింది. ఆ అమరవీరుల స్తూపంకు మాకు ఇంత డిస్టెన్స్ ఉంటుంది. అటు అక్కడ ప్రోగ్రాం జరిగింది, ఇక్కడ మా ఊరు ఉన్నది. కానీ మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేదు.
ప్రభుత్వానికి మీ సమస్య తెలియదు అంటున్నారు.
ప్రభుత్వానికి ఎన్నోసార్లు గతంలో కూడా మేము చెప్పినాం. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి రేవంత్ గారి ప్రభుత్వంలో మాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. కానీ మా సమస్యను సీఎం గారి దృష్టికి ఎవరు తీసుకెళ్లడం లేదు. అదే ఉన్నది ప్రాబ్లం. మేము ప్రజావాణిలు ఇచ్చినా కానీ వాళ్ళు ఏమంటారు, ఓకే we will look it అని అంటున్నారు. దాన్ని ఫార్వర్డ్ చేస్తున్నారు, మరి చేస్తలేరో వాళ్ళకి తెలుసు.
అంటే మీరు మాట్లాడిన వాళ్ళ అధికారులతో లోపల ఎట్లా స్పందిస్తున్నారు మీతోని?
అధికారులకు జిల్లా కలెక్టర్ గారితో స్వయంగా మేము అందరం కలిసి అడిగినాం, అయ్యా ఇటువంటి ఇంత అన్యాయం జరుగుతుంది మాకు ఎలాంటి బెనిఫిట్స్ జరుగుతలేవు, ఆధార్ కార్డులు లేవు, బర్త్ సర్టిఫికేట్లు వస్తలేవు, డెత్ సర్టిఫికేట్లు ఇస్తలేరు, దానివల్ల అన్ని కూడా కొలాప్స్ అయిపోతున్నాం. మేము ఇక్కడ జీవించి కూడా వ్యర్థంగానే ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని మీరు గవర్నమెంట్కి రాయడానికి అప్పుడున్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. తర్వాత ఈ డిఎల్పిఓ, డిపిఓ లాంటి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళినా వాళ్ళు నామమాత్రంగా ఏదో రాస్తున్నారు, పంపుతున్నారు తప్ప దాని మీద పూర్తిగా సమాచారం సేకరించి, ఒకవేళ సేకరించిన జిల్లా కలెక్టర్ గారికి తప్పుడు సమాచారం ఇస్తున్నారు. ఇది నిజం. జిల్లా కలెక్టర్ గారు తప్పుడు సమాచారం ఇచ్చి ఆయనను పక్కతో పట్టిస్తున్నారు. మీరు ఒకసారి క్షేత్రస్థాయిలోకి వచ్చేస్తే మీకు క్లియర్ ఏర్పడితే వీళ్ళ జీవనం విధానం ఏ విధంగా ఉన్నది అనేది. ఎంత ఘోరాతి ఘోరమైనటువంటి జీవనం గడుపుతున్నాం. అక్కడ ఉన్నటువంటి అందరం దాదాపు దళితులం, గిరిజనులమే, ఎవరం కూడా ఉన్నత స్థాయిలో లేము. అది కూడా ప్రభుత్వం ఇచ్చిన భూమి, ప్రభుత్వంలోనే ప్రభుత్వం వారు 2006లో మాకు ఇచ్చినటువంటి ప్లాట్స్. కాబట్టి ఈ ఎన్నో ఇంకా చాలా చెప్పుకుంటా పోతే మా పిల్లలకు ఉద్యోగాలు లేవు, డబుల్ బెడ్రూమ్స్ లేవు. గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఏ ఒక్క బెనిఫిట్ కూడా మా దగ్గరికి చేరలేదు.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పుకుంటూ వస్తుంది కదా, మీరేం చెప్పదలుచుకున్నారు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి?
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే విశ్వాసం ఉంది, కాదని కాదు. కానీ ఈ సమస్యను తీసుకెళ్ళిన నాదుడు కావాలి. ఇటు సీఎం దృష్టికి కానీ జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఒక ఎంక్వైరీ పెడతారు. ఎంక్వైరీ టీం వచ్చి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను, స్థితిగతులను అధ్యయనం చేసి సమగ్రమైనటువంటి రిపోర్ట్ అందజేస్తే విత్ ఇన్ 1 మంత్లో అది అయితే జీపీ అని ఏర్పడుతుంది, లేకపోతే ఒక సొల్యూషన్ అయినా దొరుకుతుంది. కానీ ఎలాంటి సొల్యూషన్ లేకుండా ఏదో నామమాత్రంగా ఓకే అయిపోయింది అన్నట్టు ఇట్లా ఎండోస్మెంట్ చేస్తున్నారు, అటు మారేస్తున్నారు. దీనివల్ల ఏం ఉపయోగం, ఎవరికి ఏం ఉపయోగం? మేము ఇక్కడికి వస్తున్నాం, ప్రజావాణిలో ఇస్తున్నాం, పోతున్నాం. మొన్న కూడా వచ్చినాం, మేడంకి చెప్పినాం. ఇంతకుముందు మా జిల్లా కలెక్టర్ గారు ఉండే, ఆమె చాలా మంచి ఆమె, స్నేహశీలి. తర్వాత పేదలంటే ఆమెకు చాలా విపరీతమైనటువంటి అభిమానం. ఆమె చేస్తుందన్న, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తుందన్న విశ్వాసం మాకుంది. మరి అందుకే మేము ఈ మీడియా సందర్భంగా మీరు కూడా మాకు సపోర్ట్ చేసినట్టయితే, మాకు స్పెషల్ గ్రామ పంచాయతీ చేసినట్టయితే మేము దళితులం గిరిజనులం అందరం కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థితిగతిలో బ్రతకచ్చన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి అవకాశానికి thanks.